Welcome to J R news. Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఊర కుక్కల సంచారం రోజు రోజుకు పెరుగుతూ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గుంపులు గుంపులుగా తిరుగుతున్న శునకాలు చిన్న పెద్ద తేడా లేకుండా దాడికి తెగబడి కొరికేస్తుండటంతో ప్రజలు భయాందోళనలో మగ్గుతున్నారు. ప్రత్యేకంగా వీధుల్లో ఆడుకుంటున్న ముక్కు పచ్చని చిన్నారులపై మూకుమ్మడిగా దాడి చేసే ఘటనలు పెరుగుతుండడం స్థానికులను మరింత ఆందోళనకు గురిచేస్తోంది. ఇటీవల ఊర కుక్కల దాడిలో పద్నాలుగు మంది గాయపడి పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందినట్లు అధికారులు తెలిపారు.
ఫోటో తీస్తున్నా చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు. తీసుకోవాలి. అంబసోల్లో కుక్కలు ఎక్కువైపోయి. అటు చూడు, అటు చూడు, పిలుస్తున్నారు చూడు, వాళ్ళు పిలుస్తున్నారు చూడు, పూర్వం చూడు. అదిగో వీధిలో
Okay okay okay.
ఎవరు పట్టించుకోవట్లేదు సరిగ్గా. నా పేరు Ramesh.
Four one four one.
Four ones four ones four.